Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఈ రోజటి వీడియోలో చాలా యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో మీ వరకు షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో నా హెయిర్ చూసారు కదా ఎంత ఫ్రిజ్జీగా ఉందో. ఎన్ని ఎన్ని ట్రై చేసినా నా హెయిర్కి, అంటే సెలూన్స్కి వెళ్ళి చాలానే అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నా, బట్ నా హెయిర్ అనేది 1-2 డేస్కి మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అలా కాకుండా ఇంట్లో ఏదైనా కొత్తగా ట్రై చేద్దామా అని నేనైతే ఒక రెమెడీని ట్రై చేశాను గైస్. అది నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. నాకు యూజ్ అవ్వడంతో పాటు మీకు కూడా యూజ్ అయితే బాగుంటుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందు వరకు తీసుకొని రావడం జరిగింది. సో నా హెయిర్ చూసారు కదా ఎలా అయిపోయిందో. సో మనం బయట పార్లర్స్కి వెళ్ళి చాలా అమౌంట్లు వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా ఇంకా చేయకుండా నేను చెప్పే ఈ రెమెడీని మీరు ఫాలో అయినట్టయితే తప్పకుండా మీ హెయిర్ని మీరు చాలా కేర్ తీసుకున్నట్టు అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంతకీ అదేంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేసుకోవాలి, దానివల్ల యూజెస్ ఏంటి, బెనిఫిట్స్, అడ్వాంటేజెస్ అన్నీ కూడా చెప్తా. సో ఎవరు కూడా మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకైతే మాత్రం ఆ method each and every step కూడా అర్థం చేసుకొని మీరు కూడా ఎలా ఫాలో అయినట్టయితే మీకు మీ హెయిర్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. సో గైజ్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's get into the video. చలో చలో.
ముందుగా నేనైతే ఈ జెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. దీనికోసం మనం ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని నేను ఇక్కడ 2 చెంబుల వరకు కూడా నీళ్ళని తీసుకున్నా. మన హెయిర్ లెంత్కి తగ్గట్టుగా మీరు వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. నేనైతే ఎక్కువగానే చేసుకున్నా, స్టోర్ చేసుకుందామని చెప్పి. ఇక్కడ చూపిస్తున్నవి ఏంటి అని చూస్తున్నారు కదా, ఇవేనండి Flax seeds, అంటే అవిసె గింజలు అంటారు. ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను మరుగుతున్న వాటర్లో 2 చెంచాల వరకు కూడా ఫ్లాక్స్ సీడ్స్ని అయితే వేసుకున్నా. అంటే అవిసె గింజల్ని వేసుకొని మనం ఎక్కడా కూడా అడుగు కట్టకుండా అలా కదుపుతూ ఉండాలి. చూసారు కదా ఎలా వస్తుందో. సో అలా జిగురు జిగురుగా పొంగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవ్వాలి. Gel అనేది ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఒక స్ట్రైనర్ హెల్ప్గా తీసుకొని నేనైతే ఇలా వేసుకుంటున్నా. యాక్చువల్లీ చాలామంది కాటన్ క్లాత్లో వేసుకుంటారు చల్లారిపోయిన తర్వాత, బట్ కాటన్ క్లాత్లో కొంచెం జిగట జిగటగా అనిపిస్తుంది అని చెప్పి నేను ఇక్కడ స్ట్రైనర్ని తీసుకున్నా. మీరు దగ్గర జిబ్బురేకులు ఉంటాయి కదా, కన్నాలు జిబ్బురేకులు అంటారు, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇందులోనే నేను ఒక క్యాప్సూల్ విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసుకున్నా. మీరు విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసుకోకపోతే అందులో ఆల్మండ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వేసుకోండి. అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్లో అయితే మాత్రం యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలానే ఉంటాయండి. దీన్ని హెయిర్ ఫాల్ని తగ్గించడంతో పాటు మన హెయిర్ అనేది హెల్తీగా అలానే లాంగ్గా అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. జుట్టుని బాగా మెరిసేటట్టుగా చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా నా హెయిర్ ఫాల్ని. ఈ Flax seeds Gel అనేది మనం రీఫ్రిజరేటర్లో గాలి వెళ్ళకుండా ఉండే ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా ఉన్నట్టయితే దాంట్లో స్టోర్ చేసుకొని 2 to 3 weeks వరకు కూడా మనం యూస్ చేస్తూ ఉండొచ్చండి.
ఈ Gel అనేది మన తలపైన ఉన్న ఫ్రీ రాడికల్స్ ఏవైతే ఉంటాయో దాని ప్రభావాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అలానే దీంతో మనకి హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి డాండ్రఫ్ పోతుంది, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ పోతుంది. ఎవరైతే హెయిర్ అనేది కొంచెం వైట్ కలర్లో వచ్చేస్తుంది అని బాధపడుతున్న వాళ్ళకి హెయిర్ అనేది బ్లాక్గా చేయటానికి అలానే మంచిగా షైన్ ఇవ్వటానికి కూడా Flax seeds Gel అనేది ఉపయోగపడుతుంది. దీని స్మెల్ అయితే కొంచెం చండాలంగా ఉంటుంది, బట్ దీని రిజల్ట్ కదా మనకు కావాలి, స్మెల్తో ఏముంది అని చెప్పి అప్లై చేసుకుంటున్నా. అలానే మనం దీన్ని వారంలో 2 సార్లు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా నేను ఏమంటున్నానో, స్మెల్ బాగాలేదు అని చెప్పేసి. సో జుట్టు మొదలు నుండి మొత్తం కుదుళ్ళు కూడా బాగా పట్టేటట్టు స్కాల్ప్కి మసాజ్ ఇస్తూ అప్లై చేసుకోండి. ఇక్కడ ముందుగా నేను చెప్తున్నా, ఎవరైనా వాష్ బేసిన్కి దగ్గరలో ఉంటే అలా అప్లై చేసుకోండి, ఎందుకంటే ఆ జిగురు అనేది పడిపోతూ ఉంటుంది అన్నమాట. కొంచెం మనకి ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నట్టయితే కొంచెం వాష్ బేసిన్కి దగ్గరికి వెళ్ళి అలాగా చూసుకుంటూ అప్లై చేసుకోండి. నేనైతే మాత్రం వీడియో చేయాలి కాబట్టి ఫస్ట్ రూమ్లో కూర్చొని ఇలా మొత్తం జుట్టు మొత్తానికి కూడా అప్లై చేసేసుకుంటున్నాను అన్నమాట. నేను ఇది సెకండ్ టైమ్. ఫస్ట్ టైం నేను అప్లై చేసినప్పుడు నాకు బాగా అనిపించి మీ వరకు తీసుకొస్తే మీకు కూడా తెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నా మీ అందరి కోసం. అండ్ నేను ఇక్కడ అప్లై చేసుకున్నంతసేపు కూడా నా హెయిర్ అనేది చాలానే ఊడిపోతూ ఉన్నదన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా మసాజ్ ఇస్తూ అప్లై చేసుకుంటున్నాను అన్నమాట. ఇది సేమ్ అలోవెరా జెల్లానే అనిపిస్తుంది మనకి. నా డ్రెస్ మీద పడిపోయింది ఇక్కడ, సో అందుకని నా ఎక్స్ప్రెషన్స్ చూసారా ఎలా ఇచ్చానో. ఇంకా నేను మొత్తానికి జుట్టు అంతటికి కూడా అప్లై చేస్తే ఎలా అనిపించిందంటే నాకైతే మాత్రం ఏదో ఆయిల్ ఎక్కువ పూసేస్తున్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా ఎంత డార్క్ కలర్లో కనిపిస్తుందో నా హెయిర్ అనేది. మనం ఇలా మసాజ్ ఇస్తూ అప్లై చేసుకుంటేనే మనకి యూజ్ అయితే ఉంటుందండి. జుట్టు లోపల వరకు వెళ్ళి డాండ్రఫ్.
గైస్ ఇంకా ఫైనల్గా నేనైతే జెల్ని అప్లై చేసేసుకున్నా కదా. ఇలా ఫింగర్ టిప్స్తో మొత్తం కూడా మనం మసాజ్ చేసుకోవాలి. నా హెయిర్ లెంత్ ఎంత ఉందో అంతవరకు కూడా మనం మసాజ్ ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇలా స్కాల్ప్తో పాటు ఇలా రూట్స్ నుండి మనం ఎడ్జెస్ వరకు స్ప్లిట్ ఎండ్స్ ఉన్నా కూడా పోతాయి. సో ఇలా మసాజ్ చేసుకోండి ఫింగర్ టిప్స్తో. ఒక 5 to 10 minutes వరకు మసాజ్ చేసుకొని ఒక 45 నుండి 2 అవర్స్ వరకు కూడా మనం ఉంచుకోవచ్చు. ఇలాగా సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళు మాత్రం 40 మినిట్స్ అయితే వాళ్ళకి సరిపోతుంది. మోర్ దాన్ 45 అయితే మాత్రం వద్దు. సో హెడ్ బాత్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో మైల్డ్ షాంపూతో క్లీన్ చేసుకోండి అండ్ చాలా బెనిఫిట్స్ అయితే మీరు చూస్తారు. హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఎక్కువ కండిషనర్స్ మనం ప్రైజెస్ పెట్టి కొంటూ ఉంటాం, అలా కాకుండా ఇంట్లోనే ఇలా చేసుకుంటే మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో నేను వాష్ ఆఫ్ చేసి వచ్చాక మీకు మళ్ళీ చూపిస్తాను. సో చూసారు కదా, నేను మొత్తం అంతా కూడా అప్లై చేసేసా.
నేనైతే మొత్తం అప్లై చేసిన తర్వాత ఇలా కోమ్తో అప్లై చేసిన తర్వాత కోమ్తో ఇలా దువ్వుకుంటా. ఎందుకంటే ఇలా కోమ్తో దువ్వుకోవడం వల్ల మనకి కొంచెం లోపల వరకు వెళ్తుంది కదా. సో అందుకని ఒకసారి కోమ్తో ఇలాగా లైట్గా కోమ్ చేస్తా. అండ్ కోమ్ చేశాక మీకు మనం హెన్నా పెట్టుకున్నప్పుడు ఎలా అయితే అప్లై చేస్తామో అది మీకు కనుక తెలిసినట్టయితే ఆ ప్రాసెస్లో పెట్టుకోండి. ఒకవేళ అలా చేయడం రాకపోతే మాత్రం ఇలా నాట్ ఇచ్చేసేయండి. కాసేపు మన రూట్స్ వరకు వెళ్తుంది కదా, హెయిర్ లోపల వరకు వెళ్ళి కొంచెం స్టిక్ ఆన్ అవుతుంది కాబట్టి నేనైతే ఈ విధంగా అప్లై చేసుకున్నా. నాకు చాలా హెయిర్ ఫాల్ ఉంది, బట్ ఇది అప్లై చేసుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్తో పాటు చాలామంది డాండ్రఫ్తో బాధపడుతున్నారు. ముఖ్యంగా నేనైతే డాండ్రఫ్ అయితే నాకు విపరీతంగా ఉంది. సో ఆ డాండ్రఫ్ కోసమైనా అప్లై చేసుకోవాలని చెప్పి అప్లై చేసుకుంటా. వీక్లీ ట్వైస్ ఇలా చేయండి, మీరే రిజల్ట్స్ చూసి నాకు కామెంట్ చేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్లాక్స్ సీడ్స్ వల్ల యూజెస్ ఏంటి అన్నది. అండ్ ఇంటేక్ కూడా చాలా యూజ్ ఉంటుంది. Not only on hair, ఫేస్కి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో కమింగ్ వీడియోస్లో మనం ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పుకుందాము. అండ్ ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నది కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే తప్పకుండా నేను షేర్ చేస్తాను మీతో. అండ్ వాష్ ఆఫ్ చేశాక ఎలా ఉంటుంది ఏంటన్నది చూడు.
నేనైతే ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసా. నా హెయిర్ చూడండి ఎంత షైనింగ్గా కనిపిస్తుందో. సో నేను ఇంకా కోమ్ చేసుకోలేదు. కోమ్ చేసుకున్న తర్వాత చాలా నీట్గా అనిపించింది నాకైతే. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఈ విధంగా వీడియో.